ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ 2025 సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదేశాల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి 27 యోగాలు ఉంటాయి. నక్షత్రాలు 27 ఎట్లాగో యోగాలు కూడా 27. karkataka rashi వారందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఈ karkataka rashi వారికి ఈ సంవత్సరం యోగకారకుడైనటువంటి షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురుడు మూడు రాశులు యందు ప్రవేశం చేస్తున్నాడు, అంటే సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి రేపు మే 14 వరకు కూడా వృషభ రాశిలో ఈ గురుడు సంచారం చేస్తూ చక్కటి ఉద్యోగంలో ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతున్నాడు. కుటుంబంలో చక్కటి సంతానం ద్వారా లాభాన్ని ఇస్తున్నాడు. అట్లాగే దూర ప్రాంతాల యందు ధనం కొంచెం అప్పు చేసి ఖర్చు పెట్టినా కూడా అవి తీర్చేటటువంటి పరిస్థితిని ఇస్తున్నాడు. కాబట్టి కర్కాటక రాశి వారికి గురుడు వలన లాభసిద్ధి కలుగుతుంది. మరి ఈ గురుడు మరి మే 14 తర్వాత మిథున రాశిలోకి వచ్చినప్పుడు 12వ రాశి అవుతుంది. మరి 12వ రాశి వచ్చినప్పుడు ఇది మిథున రాశి అవడం ద్వారా ఇక్కడ వీరు చేసేటటువంటి వ్యాపారాలు ఏవైనా ఉన్నట్లయితే వీటిల్లో కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలు కనిపిస్తాయి. అట్లాగే వ్యాపార విస్తరణ చేసేటప్పుడు వారి యొక్క ఆలోచన కుంటుపడే అవకాశం ఉంటుంది. పూర్వ పుణ్యఫలం అనేటటువంటి తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరి యొక్క గృహంలో వీరికి కొంత ఎగైనెస్ట్ కలిగినటువంటి వాతావరణం కలుగుతుంది. సంతానపరంగా ముందు వీరికి కొంత ప్రతికూలతలు, ప్రతిబంధకాలు వస్తాయి. అట్లాగే గురువుల యొక్క మన్నన తగ్గుతుంది. వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం చాలా ఉత్తమం వీరు. ఎందుకంటే ఈ గురుడు యొక్క దృష్టి ఆరో స్థానం మీద పడేసరికి ఈ కర్కాటక రాశి వారికి మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కూడా కొంత అనారోగ్య పరమైనటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తండ్రి పరంగా అంటే పితృపరమైనటువంటి అనారోగ్య సూచనలు, వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ధనం ఖర్చు అవ్వటం ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు గురుచరిత్ర పారాయణ చేయడం విశేషం. అట్లాగే తండ్రి గారిని ఎప్పటికప్పుడు పాదాలకు నమస్కారం చేసి తండ్రితో ఆనందంగా మాట్లాడడం మాత్రం మర్చిపోకండి. విరోధాలను పెంచుకోకండి తండ్రితో కర్కాటక రాశి వారు. అట్లాగే ముఖ్యంగా కర్కాటక రాశి వారు సంతానంతో కూడా అనుకూలంగా మాట్లాడడం ప్రారంభం చేయండి. దానివల్ల చక్కటి ఆర్థిక లాభం మీకు కలుగుతుంది. అట్లాగే ఈ గురుడు అక్టోబర్ 18 తర్వాత కర్కాటక రాశి జన్మరాశిలోకి ప్రవేశించడం ద్వారా ఉద్యోగంలో వీరు అనుకున్నటువంటి సౌఖ్యప్రదమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అట్లాగే తండ్రి యొక్క పిత్రార్జితం వలన అఖండమైనటువంటి గృహలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి గృహాలకి సంబంధించి వీరు ఎక్కువ అంటే కన్స్ట్రక్షన్ చేసేటటువంటి అవకాశం కలుగుతుంది. ప్రయాణాలు, దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసేటటువంటి పరిస్థితి ద్వారా వీరు ఆనందాన్ని పొందే అవకాశం కలుగుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి మరి మార్చి 30వ తేదీ నుండి కూడా అంటే ఉగాది నుంచి కూడా అష్టమ శని ప్రాబల్యం వెళ్ళిపోతోంది. దీనివలన వీరు ఆనందపడేటటువంటి పరిస్థితి, అటు గురుబలం వస్తుంది, అటు ఇటుగా కొన్ని సమయాల్లో ఇబ్బందులు తప్ప అష్టమ శని వెళ్ళి భాగ్యంలో అంటే మీనరాశిలోకి ఈ శని భగవానుడు ఎప్పుడైతే వెళ్తాడో వీరికి భాగ్యం వరిస్తుంది కర్కాటక రాశి వారికి.
ఇప్పటి వరకు అనుభవిస్తున్న కొన్ని దరిద్రాలు, అట్లాగే వీరికి ఎదురవుతున్నటువంటి కొన్ని సమస్యలు, మానసికంగా వీరు ఎన్నో బాధలు పడి ఒక్కోసారి జీవితం మీద విరక్తి పుట్టి కొన్ని అఘాయిత్యాలకు పాల్పడినటువంటి పరిస్థితులు కూడా ఈ karkataka rashi వారికి కనిపించినాయి. అష్టమ శని రంధ్రశని కాబట్టి, మృత్యుశని కాబట్టి వారు అవన్నీ దాటుకొని ఆ సముద్రంలోంచి ఒక ఒడ్డుకు పడుతున్నట్టుగా భావించాలి. మరి భాగ్యంలో శని ఉండటం ద్వారా వీరు ఈ karkataka rashi వారికి సప్తమాధిపతి భాగ్యంలో ఉండటం ద్వారా కొంచెం వివాహపరమైనటువంటి కుటుంబ సమస్యల ద్వారా కొంతమంది వారి జాతకంలో ఏదైనా ద్వికలత్ర యోగం అంటే ద్వితీయ కళ్యాణ యోగం ఉన్నప్పుడు వీరికి కొంచెం ఇది ఒక నెగిటివ్గా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి రెండో పెళ్లిళ్ళు చేసుకునే ఆలోచన వచ్చినప్పుడు దాన్ని కట్ చేయండి. ఉన్నటువంటి వివాహ వ్యవస్థని గట్టి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సమస్యలు అందరికీ ఉంటాయి. కాబట్టి శని భగవంతుడు నవమంలో ఉండటం, తర్వాత రాహువు జులైలో ఆయన మా మీనరాశిలోంచి అంటే ఆయన జులైలో మారటం ద్వారా రాహువు అష్టమంలోకి రావటం ద్వారా karkataka rashi వారికి మరికొన్ని భార్యా సంబంధిత అంటే కలత్ర సంబంధిత ఇబ్బందులు, వ్యాపారంలో కాస్త ధన నష్టాలు కలిగే అవకాశము, రాజకీయ నాయకులకి ఒత్తిళ్లు ఎక్కువైపోయి వారికి కూడా ఎన్నో మాటలు పడే పరిస్థితులు వస్తాయి. అనుకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతుంది. కాబట్టి karkataka rashi వారికి అష్టమ రాహు ప్రభావం, ద్వితీయంలో కేతువు కొంతవరకు ఆర్థికపరమైనటువంటి లాభాల్ని, షేర్స్ లో కొంత లాభాల్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ karkataka rashi వారు రాహుగ్రహ స్తోత్రాన్ని ఎక్కువగా పారాయణ చేయండి. రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు, అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు, సప్తశతి పారాయణలు, నిత్యము దుర్గాదేవి అష్టోత్తరం చేసుకున్నట్లయితే వీరికి సాధ్యమైనంత వరకు ఈ యొక్క రాహుగ్రహం వీరికి నా కుంభరాశిలోకి మే 18కి వస్తుంది. కాబట్టి మే 18 తర్వాత వీరు దుర్గాదేవి పారాయణ ప్రారంభం చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమః అనేటటువంటి బీజాక్షరాన్ని ఎప్పుడూ మీరు మనన చేస్తూ ఉండండి. దుర్గా అష్టోత్తరంతో రోజు దుర్గాదేవికి పూజ చేయండి. మీకు కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఆటంకాలన్నీ కూడా అలా అమ్మవారు తీసేసి మీకు చక్కటి ఆకస్మిక ఉద్యోగ అభివృద్ధి లాభాన్ని, ధన ప్రాప్తిని కలుగజేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పడంలో దుర్గాదేవి మీకు సహకరిస్తుంది. ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం శ్రీమాత్రే నమః.